మిధున రాశి. మిధున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. అలాగే దాంతో పాటుగా రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది. కాబట్టి వీరు చేయవలసింది ఏంటి అంటే ముఖ్యంగా ఈ యొక్క ఆదాయాన్ని వృధా కాకుండా ఇంకా ఆదాయాన్ని పెంచుకోవడానికి తప్పనిసరిగా వీళ్ళు ప్రతిరోజు కొంత ఈ యొక్క దానం చేయడం లాంటి దానివల్ల కూడా ముఖ్యంగా అన్నదానం లాంటి దానికి అవకాశం అయితే వీళ్ళకి బాగుంటుంది, పుణ్యం అనేది భాసిల్లుతుంది. ఇక రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉండడం బట్టి వీళ్ళు ముఖ్యంగా చేసుకోవాల్సింది ఏంటి అంటే అందరూ శత్రువుల్ని మిత్రుల్ని తెలిసిన వారందరినీ కూడా అమ్మవారిలో ప్రవేశపెట్టి జనని కనకవృష్టిని దక్షిణాన్ని తర్పయామి అన్న శ్లోకాన్ని పఠిస్తూ అమ్మవారికి కనకాభిషేకం చేసినట్లుగా భావన చేసినట్లయితే తప్పనిసరిగా వీరికి ఆర్థిక ప్రయోజనాలు, గౌరవాలు రావడం అనేది ఇవన్నీ కూడా వీరికి తప్పనిసరిగా సిద్ధించే అవకాశం ఉంది. కనుక ఆ రకమైన భావన చేసుకొని అందరిలో దైవాన్ని దర్శిస్తూ అమ్మవారిలో ప్రవేశపెట్టి జనని కనకవృష్టిని దక్షిణాంతర్పయామి అనే శ్లోకాన్ని పఠించుకోవడం అనేది ముఖ్యం అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక మిధున రాశి వాళ్ళకి గురుడు యొక్క సంవత్సరం ప్రారంభం నుంచి మే ఒకటి దాకా పదకొండో ఇంట్లో లాభస్థానంలో ఉండడం బట్టి లాభాలు అనేవి వీళ్ళకి ఏర్పడినా కూడా అవి మిశ్రమంగా సామాన్యంగా ఉండే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. దాంతోపాటుగా జన సహకారం అనేది వీళ్ళకి ఏర్పడుతుంది, కొంత ప్రశాంతత అనేది కూడా కనబడుతోంది. అలాగే దాంతోపాటుగా సంతానం విషయంలో, సంతానం అభివృద్ధి విషయంలో కొంత ఇబ్బంది అనేది ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందిని అధిగమించడానికి దేవాలయంలో పెరుగుని దానం చేసినట్లయితే అభిషేకానికి అది కూడా ఆ రకమైన సమస్యని అధిగమించవచ్చు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవచ్చు. అలాగే సాంఘిక సంబంధాల విషయంలో, ఎందుకంటే గురుడు ఎప్పుడైతే మనకి లాభంలో ఉన్నాడో ఆయన మూడు ఐదు ఏడు ఇళ్ళు చూస్తాడు కాబట్టి సాంఘిక సంబంధాల విషయంలో ఒకటి, అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో సంఘంలో గుర్తింపు, గౌరవం మొదలైన విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉంది. వీళ్ళకి వచ్చే లాభాలు కూడా వీళ్ళకి మిశ్రమంగా ఉంటాయి కనుక ఈ మే నుంచి వీళ్ళకి తీసుకున్నట్లయితే దాదాపుగా వృషభంలోకి గురుడు ప్రవేశించడం అనేది జరుగుతుంది కాబట్టి అది సంవత్సరం మే నుంచి మే ఒకటి నుంచి దాదాపుగా సంవత్సరాంతం వరకు ఏ స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది కనుక వ్యయాలు అంటే ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అవి ఏ రకమైన ఖర్చులు అంటే భాగస్వామికి సంబంధించి, అలాగే వృత్తికి సంబంధించిన అంశాల్లో ఖర్చులు పెట్టడం అనేది కూడా ఇందులో గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఖర్చుల విషయం అధికంగా ఉంటుందో, ఖర్చులు పెట్టినా కూడా అంటే ఆ ఖర్చులు పెట్టి కూడా వైరుధ్యాలు తెచ్చుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అంటే పెట్టిన ఖర్చుకి ఉపయోగం లేనట్టుగా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం కూడా జరుగుతుందనే విషయాన్ని వీళ్ళు జ్ఞాపకం పెట్టుకుని జాగ్రత్తగా ఖర్చులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎక్కడన్నా ఖర్చులు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవకాశం అయితే ఉంది. అలాగే వీళ్ళకి గృహానికి సంబంధించి గృహ నిర్మాణం కోసం వీళ్ళు ఆలోచనలు గట్టిగా చేస్తారు. కానీ దానికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా వీలైనంత వరకు ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. గృహ, వాహన, విద్య, నూతన అంశాలు తెలుసుకునే విషయంలో కొన్ని రకాలైన ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నాలు చేసుకున్నట్లయితే బాగుంటుంది. వాటికి సంబంధించిన ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇక దాంతోపాటుగా వీళ్ళకి ఈ ఇతరులతో పోటీలు, విజయాలు అన్న విషయాలు కొంత కష్టం మీద పోటీల్లో విజయాలు సాధించడానికి కూడా అవసరం అవకాశం ఉంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఖర్చులు, దాంతోపాటు ఆరోగ్య విషయంలో మాత్రం వీళ్ళు ఎక్కువ జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అనవసరమైన వ్యయాలు, ఆరోగ్య సంబంధమైన అంశాలలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే ఉంది. ఆ విషయంలో శ్రీదత్త శరణమ్మమ అనే శ్లోకాన్ని పఠించుకుంటూ ఎక్కువ గురుడికి సంబంధించిన ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత కనబడుతోంది. ఇక శని భగవానుడి యొక్క విధానం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకి భాగ్యస్థానంలో శని భగవానుడు రావడం జరుగుతుందో ఆరోగ్యపరంగా, అలాగే ఆధ్యాత్మిక అంశాలలో, తండ్రికి సంబంధించిన అంశాలలో, అన్ని విషయాల్లో కూడా చాలా వరకు వీళ్ళకి అనుకూలత అనేది కనబడుతోంది. అయితే రావలసిన లాభాలు చాలా కష్టం మీద, అంటే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తే తప్ప వీళ్ళకి రావాల్సిన రా లాభాలు వీళ్ళకి రావడం తక్కువగా కనబడుతుంది. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ శ్రమ పడిన తర్వాత వీళ్ళకి లాభాన్ని వీళ్ళు పొందగలుగుతారు. అంతేకాకుండా ఇంకా వీళ్ళకి మిత్రులతో అంటే సేవకులతో కానీ మిత్రులతో కానీ లైక్ కొలీగ్స్ వీళ్ళెవరితోనైనా సరే వాడి దగ్గర నుంచి ఏదన్నా ఒక సహాయ సహకారాలు అందుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళకి కొంత నిరాశ కలిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇతరులకి తను సహకరించి వారి దగ్గర నుంచి సహకారాన్ని అడిగినట్లయితే ఆ సమస్యని అధిగమిస్తూ వాళ్ళు చేసే సహకారం చాలా కాలం మనకి గుర్తింపుగా ఉంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు అనేవి దాంట్లో మనం చెప్పచ్చు.
అలాగే దగ్గర ప్రయాణాలు చేసేటప్పుడు వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా వీళ్ళకి రోగ నిరోధక శక్తిని పెంచుకోవలసిన ఆవశ్యకత కనబడుతోంది. కాబట్టి రోగనిరోధక శక్తి వైపుగా వీరు ఆలోచన చేయడం, కష్టం మీద మొత్తానికి చివరికి ఫలితమైతే అంటే శత్రువులపై విజయం సాధించే అంశాలలో కష్టం మీద చక్కని ఫలితాన్ని వీళ్ళు తప్పనిసరిగా పొందుతారు అని మనం భావన చేయొచ్చు. ఇక రాహుకేతువుల విషయం తీసుకున్నట్లయితే రాహువు దశమ స్థానంలోనూ కేతువు చతుర్థ స్థానంలోనూ ఉండడం జరుగుతుంది. సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ఉంటారు కనుక వృత్తిపరమైన అంశాలలో వీరికి కొంత స్థానచలనం కానీ, వృత్తిలో వీళ్ళ యొక్క కొంత ఇబ్బందులు పడుతూ, అంటే వీరు ఆశించేది ఎక్కువ సిద్ధించేది తక్కువ అన్న చందాన ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. కాబట్టి వీలైనంత వరకు ఉన్నదాంతో సంతృప్తి పడాలి తప్ప ఎక్కువ కొంత ఆశపడినా కూడా కొంత అసంతృప్తికి లోనయ్యే అవకాశాలు ఉన్నాయన్న విషయాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే కేతు వల్ల కూడా గృహ వాహన విద్యా విషయాల్లో కానీ ఆహార స్వీకరణ విషయాల్లో కానీ వీళ్ళంతవరకు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే వీళ్ళు దీనికి వీళ్ళకి పరిహారం ఏంటి అంటే ఈ యొక్క ఆహార విషయంలో కానీ గృహ వాహన విషయాల్లో కానీ ఎక్కడన్నా వీటికి ఏంటంటే గణేశుడికి సంబంధించి ఇరవై ఒక్క దుర్వాయుగ్మాలతో గణేశుడిని పూజ చేసినట్లయితే ఆ రకమైన కేతువుకి సంబంధించిన సమస్యని అధిగమిస్తూ ముందుకు వెళ్ళొచ్చు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక వీళ్ళకి ఈ యొక్క శని కుజులు కలిసిన సమయంలో సంవత్సరం ప్రారంభం నుంచి ఏప్రిల్ ఇరవై మూడు దాకా పెడుతున్న సమయంలో ఈ శని కుజులు కలిసిన సందర్భంలో తండ్రి ఆరోగ్యం మీద కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది, కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక అంశాల్లో ఇబ్బందులు పడకుండా ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక రాహువు కుజుడు కలిసిన సందర్భంలో ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఫస్ట్ దాకా ఒకటో తారీఖు దాకా ఉన్న సమయంలో వీళ్ళకి వృత్తిపరమైన ఘర్షణలు అధికంగా ఉండే అవకాశం ఉంది. తద్వారా స్థానచలనానికి కానీ కొత్త ప్రదేశానికి కానీ వెళ్ళడం, అలాగే వృత్తిలో అపార్థాలకి అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు అలాంటి సమస్యల్ని అధిగమించడానికి తప్పనిసరిగా శ్రీ దుర్గే నమః అనే శ్లోకాన్ని జపించుకున్నట్లయితే వీలైనంతసేపు అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ మిధున రాశి వారికి ఈ సంవత్సరం పరిహారాల్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రతి శుక్రవారం అది నూట ఎనిమిది సార్లు, ప్రతిరోజు మూడు సార్లు పఠించినట్లయితే మంచి ఫలితాలు అనేవి వీళ్ళు పొందడానికి అవకాశం ఉంది. ఆర్థిక ప్రయోజనాలు కూడా వీళ్ళకి బాగుంటాయి అన్న విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి.
ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకు సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం, ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టి చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.